గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ కూడా కోనసీమ PERSONALITY DEVELOPMENT క్లాస్కి స్వాగతిస్తున్నాను. మరి ఇది PERSONALITY DEVELOPMENT మీద, అంటే వ్యక్తిత్వ వికాసం అనేటటువంటి సబ్జెక్ట్ మీద మూడో వీడియో. ఇంతకుముందు రెండు వీడియోలు మీరు అందరూ చూశారని అనుకుంటున్నాను. చూడకపోతే తప్పకుండా ఒకసారి చూడండి. చదువు యొక్క ప్రాముఖ్యత గురించి నేను చెప్పడం జరిగింది. మరి నేను చెప్పక్కర్లా, మీ అందరికీ కూడా తెలుసు. మీరందరూ బాగా చదువుకోవాలా, బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించాలా, మరి మంచి ఉద్యోగాలు సంపాదించి మీ తల్లిదండ్రుల్ని సుఖపెట్టాలా. అది జీవితం అంటే. ఆ క్రమంలో చదువే కాకుండా జ్ఞాన సముపార్జన అని చెప్పి అన్నారు పెద్దలు. అంటే జనరల్ నాలెడ్జ్, అంటే లోక జ్ఞానం అని కూడా మనం అనొచ్చు. అది కూడా మనకి కావాలి. ఈ వీడియోలు చేయటంలో నా ఉద్దేశం ఏంటంటే, మీరందరూ కూడా హోప్ ఆఫ్ టుమారో, రేపు మీదే, అంతా మీరే. కాబట్టి మీరు మంచిగా చదువుకోవాలా, మంచి ఉద్యోగం సంపాదించాలా, అలాగే మీ తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకోవాలా. ఈ మంచి జీవితం చదువు వల్లే వస్తుంది. ఈ మంచి జీవితం జ్ఞాన సముపార్జన వల్లే వస్తుంది. ఇది సత్యం, సత్యం, సత్యం. ఎవరు కూడా దీన్ని కాదనలేరు. కాబట్టి చదువు మీదే దృష్టి పెట్టండి, పక్కలకు చూడొద్దు. ఈ ఐదు సంవత్సరాలు అంటే టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు అండ్ డిగ్రీ ఓ త్రీ ఇయర్స్, మొత్తం సిక్స్ ఇయర్స్ కష్టపడి చదువుకోండి. అతిగా ప్రవర్తించకండి. సినిమాలు చూసి మీ వేషధారణ మార్చకండి. ఎప్పుడూ ఒకేలాగా ఉండాలా, చక్కగా ఉండాలా. ఈ హెయిర్ స్టైల్స్ అవి ఇవి తర్వాత చూసుకుందాం, ముందు చదువు చదువుకోవాలి. చక్కగా చక్కగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించాలా. మీకు చెయ్యి దాటిపోయిన తర్వాత, ఏజ్ ఏదైతే ఉందో మీ వయసు దాటిపోయిన తర్వాత ఉద్యోగం రావాలంటే మీ వల్ల కాదు. దీని గురించి మీకు మొదటి వీడియోలో నేను వివరించడం జరిగింది. దాంట్లో ఏ వయసులో చేయవలసిన పని ఆ వయసులో చేయకపోతే ఏంటి పరిస్థితి, ఒంటరిగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి. మిమ్మల్ని భయపెట్టాలనే ఉద్దేశం కాదు. చదువు యొక్క ఇంపార్టెన్స్ యాజ్ అ సీనియర్ సిటిజన్గా మాకు బాగా తెలుసు. కాబట్టి మీకు ఈ విషయాన్ని మీకు చెప్తున్నా, జాగ్రత్తగా చదువుకోండి. మీ బుర్రకి పదును పెట్టండి.
కత్తిపేటకి పదును పెడితే ఎలాగైతే షార్ప్గా తయారవుతుందో మీ బుర్ర కూడా అలా తయారవుతుంది. కత్తిపేటని ఒక టూ మంత్స్ పక్కన పడేయండి, కూరగాయలు కోయకుండా ఏమవుతుందో రస్ట్ పట్టిపోతుంది. మీ బుర్ర కూడా అంతే, రస్ట్ తీసుకుందాం అనుకుంటే రస్ట్ పట్టిపోతారు. ఒక పెద్ద ఆయన చెప్పాడు, don't rest until you reach the goal, otherwise you will rust అన్నాడు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళండి. చదువు ఎంత ముఖ్యమో జనరల్ నాలెడ్జ్ కూడా అంతే ముఖ్యం. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో తండ్రి చనిపోతే ఆ కొడుకు ఉన్నటువంటి ఐదు ఎకరాల భూమిని అమ్మేసేసి విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసేసి మరి లాస్ట్లో తిండి లేక, కదలలేక, మెదలలేక, బ్రతకలేక ఊరవతల చిన్న గుడిసెలో చనిపోవడం జరిగింది. ఐదు ఎకరాల భూమి ఉంది అతనికి. ఐదు ఎకరాల భూమి ఖరీదు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాల. అలాంటి ఐదు ఎకరాల భూమిని తెగ నమ్మేసి ఎందుకు కాకుండా చేసేసిన పరిస్థితి. అది ఎందుకు చేశాడంటే లోక జ్ఞానం తెలియక, జనరల్ నాలెడ్జ్ తెలియక, అలాగే ఎవరితోటి ఎలా ఉండాలని తెలియక, జీవితం అంటే ఏంటో తెలుసుకోలేక. అతని గురించి చెప్తాను, ఒకసారి వినండి. అతన్ని మేమందరూ కూడా గొల్ల డాక్టరు అని పిలిచేవాళ్ళు. గొల్ల అంటే ఇంటి పేరు గొల్ల, డాక్టర్ అని ఎందుకు పేరు పెట్టామంటే వాడేమీ చదువుకోలే, కానీ గొప్ప గొప్ప కబుర్లు చెప్పేవాడు, నేను డాక్టర్ని అయిపోతాను అని చెప్పి. ఎలాగైపోతాడు డాక్టర్? చదువులేనుడు ఎలా డాక్టర్ అవుతాడు? అంచేత వాడికి నిక్ నేమ్ ఏం చేసామంటే గోలా డాక్టర్ అని చెప్పి పేరు పెట్టాం. అయిపోయింది కదండి. ఆయన ఒక ఐదు ఎకరాల భూస్వామికి కొడుకు. ఇతను ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉండగా ఒక అమ్మాయిని చూసి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసిన ఒక సంవత్సరంలో తండ్రి చనిపోయాడు. తల్లి ఆల్రెడీ అంతకుముందే చనిపోయింది. ఇంకా ఒక్కడు ఉన్నాడు, విచ్చలవిడితనం. ఈ విచ్చలవిడితనంలో ఈ ఐదు ఎకరాల భూమిలో ఒక ఎకరం భూమి అమ్మేశాడు. ఆ ఐదు ఎకరాలు అలా ఉంచుకుని ఏదో పని చేసుకుంటూ కాలక్షేపం చేస్తే వైఫ్ అండ్ హస్బెండ్ హాయిగా బతకొచ్చు. ఐదు ఎకరాలు అలా ఉంటాయి. భూమి ఉంటే ఎంత గొప్ప అండి ఐదు ఎకరాలు అంటే. కానీ ఏ పని చేయలేదు. ప్రొద్దుట మార్నింగ్ బయటకు వెళ్ళేవాడు, వచ్చేటప్పుడు ఒక పెద్ద చేపను తీసుకొచ్చేవాడు, కూర వండించేవాడు, శుభ్రంగా తినేవాడు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ ఒక మటనో చికెనో ఏదో ఒకటి తీసుకురావటం, తినటం. ఇంకా తిండిపోతు కింద తయారైనటువంటి పరిస్థితి. ఒక ఎకరం భూమి అమ్మేశాడు. అప్పట్లో ఎకరం భూమి పదివేల రూపాయలు, పదివేల రూపాయలకి అమ్మేసేసి, ఇది నేను చెప్పేది పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆ టైంలో మాట. సో శుభ్రంగా తినేసినటువంటి పరిస్థితి. అలాగ ఒక ఎకరం అమ్మేశాడు. ఈ ఎకరంలో కరెంట్ ఏం చేశాడు? మా ఊరికి అప్పుడు డెబ్భై ఐదులో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో కరెంట్ లేదు, మాకు ఎవ్వరికి కరెంట్ ఉండేది కాదు. ఆయన కరెంట్ ఏం చేశాడు? కరెంట్ ఏం చేస్తే ఒక్కొక్క రూమ్కి రెండేసి లైట్లు, ఒక్కో రూమ్కి రెండేసి లైట్లు, అలాగే నాలుగు రూములు ఎనిమిది లైట్లు, దొడ్లో లైట్లు, ఫ్యాన్లు ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్లు ఏం చేశాడు, రెండేసి ఫ్యాన్లు. మళ్ళీ ఒకటేమో సీలింగ్ ఫ్యాన్ అయితే ఒకటేమో వాల్ ఫ్యాన్. ఒక్కొక్క రూమ్కి సీలింగ్ ఫ్యాన్ ఒకటి, వాల్ ఫ్యాన్ ఒకటి. అట్లా వేయించేసేసి సాయంత్రం ఆరు అయ్యేటప్పటికి మొత్తం లైట్లన్నీ వేసేసేవాడు. అందరూ చూడాలా, నా ఇల్లు కలకలలాడుతూ ఉంది, కాంతిగా ఉంది అని చెప్పి అందరూ చూడాలి. అలాగే ఒక పెద్ద రేడియో కొన్నాడు. అప్పుడు రేడియో అంటే విడ్డూరమే, రేడియో ఉండేది కాదు ఎవరికి కూడా. ఆ రేడియో ఏదైతే ఉందో కరెక్ట్గా ఆరు గంటలకి లైట్లు వేసేసి పెద్ద సౌండ్ పెట్టేస్తే ఆ పాటలు అవి ఉండటానికి జనాలు అంతా వచ్చి కూర్చునేవారు. వాళ్ళకి మళ్ళీ టిఫిన్ లాంటి ఏ ఏరుశనగ గుళ్ళు అవి ఇవి అన్నీ పెట్టేవారు. ఇలాగా ప్రతిరోజు ఆరు గంటలకి ఆరు గంటలకి లైట్లు వేసేసి, ఏ మనం అయితే అట్లా ఏం చేస్తాం, ఆరు గంటలకి మనకు కావాల్సినట్టు లైట్ వేసుకుంటాం, అంతేనా? కానీ మొత్తం లైట్లన్నీ వేసేసేవాడు. నెలాఖరు కరెంటు బిల్ ఎంత వచ్చేది అప్పట్లోనే నీకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు వచ్చేది. అప్పట్లో నూట యాభై రూపాయలు అంటే ఇవాళ ఆ ఎనిమిది వేల రూపాయలు తొమ్మిది వేల రూపాయల కింద లెక్క. ఎక్కడి నుంచి వస్తాయి ఈ డబ్బులన్నీ కూడా? ఎకరం అమ్మేశాడు, అలాగే ఇంకొక ఎకరం అమ్మేశాడు, తర్వాత ఎకరం ఎకరం అమ్మేశాడు. మొత్తం ఐదు ఎకరాలు ఒక ఐదు సంవత్సరాల్లో ఐదు ఎకరాలు అయిపోయింది అయిపోయింది కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా. అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేయాలి? ఆ భార్య కూడా ఏమీ చెప్పేది కాదు, ఆయన తెచ్చి పెడుతున్నాడు, నేను వండుతున్నాను అంతే. రోజు నాన్ వెజ్ లేనటువంటి రోజు లేదు ఆయనకి. అయిపోయింది. ఇల్లు ఉంది, కొన్నాళ్ళు పోయేటప్పటికి మరి ఐదు ఎకరాలు అమ్మేస్తే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఈయనేమో కూర్చుని తినడానికి అలవాటు పడిపోయాడు. అప్పుడు ఆ ఇల్లు కూడా అమ్మేయటం జరిగింది. ఇల్లు అమ్మేసేటప్పుడైనా ఒక్కసారి ఆలోచించలా, నేను ఈ ఇల్లు అమ్మేస్తే నేను ఇంకో ఇంట్లో ఉంటే దానికి అద్దె ఇవ్వాలని కూడా అతనికి అనిపించలా.
అద్దె ఇవ్వాలి బాబోయ్ అనేటటువంటి ఆలోచన కూడా లేదు. అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఎక్కడుంటాడు? అద్దె అద్దెకు ఉండాలంటే అక్కడ నెలకింత కట్టాలి కదా. అలాగా ఏదో రకంగా కొన్నాళ్ళు కట్టాడు. ఇంకా తర్వాత డబ్బు లేకుండా అయిపోయింది. ఈ లోపల ఈ తిండి ఏదైతే ఉందో తినేసేయటం పడుకోవటం అంతే, తినేయటం పడుకోవటం. ఏమైంది? పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. కొన్నాళ్ళు పోయేటప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టారు, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఎంతమంది? నలుగురు. నలుగురిని పెంచాలంటే ఎక్కడి నుంచి పెంచుతాడు? ఇతనికి ఒళ్ళు వంగదు. అసలు ఎదుటివాడు ఎలా ఎలాగుంటున్నాడు అనేటటువంటిది ఆలోచిస్తే చక్కగా మరి ఏదో పని చేసుకుంటాడు. అసలు ఎదుటివాడు ఎదురోడిని ఎదురోడిని చాలా వేలాకోలంగా చూసేవాడు. ఎవరైనా కష్టపడి పని చేస్తుంటే ఎందుకురా ఎలారా కష్టపడతారు మీరు, చూసారా నేను ఎలా కూర్చున్నాను, ఎలా తింటున్నాను, ఇలా ఉండాలని చెప్పి. అది వీడికి తెలియదు, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని చెప్పి. సో అయిపోతే లాస్ట్లో అతని పరిస్థితి ఏంటంటే, ఊరవతల చిన్న గుడిసె వేసుకుని దాంట్లో ఉండేవాడు. వాళ్ళ మిసెస్ అక్కడ ఇక్కడ పనిచేసి కాంత అన్నం తీసుకొస్తే ఆ అన్నం తినేటువంటి పరిస్థితి. ఆఖరికి ఇందాక చెప్పాను చూసారా, తిండి లేక కదలలేక పెరాలసిస్, కాలు రెండు పడిపోయినాయి, చేయి పడిపోయింది, కదలలేక మెదలలేక, ఈ మూడు కలిపితే అంటే బ్రతకలేక చనిపోవడం జరిగింది. సోదరా జాగ్రత్త వినండి, జీవితం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిగా ఉంటాం. అందుకోసం మీకు మొట్టమొదటి చెప్పాను, మీరు బాగా చదువుకోవాలి, ఉద్యోగంలో స్థిరపడాలా, మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవాలి. అది జీవితం అంటే. దీని అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. అలాగే మీ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. నాకు మరింత ఉత్సాహం వస్తుంది. ఇంకా కొన్ని వీడియోలు చేస్తాను నేను. యూట్యూబ్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా దయచేసి చేసుకోండి. మరి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you very much.